నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో వైద్యులు మరియు వైద్య సిబ్బంది తమ విధులు బహిష్కరించి నిరసన మరియు నిరసన ర్యాలీ తెలియపరిచారు. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్పై లైంగిక దాడి చేసి హత్యకు పాల్పడిన ఘటనపై తీవ్రంగా నిరసన తెలియపరుస్తూ హాస్పిటల్లోని వైద్యులు మరియు ఇతర సిబ్బంది తమ విధులను బహిష్కరించి వైద్యశాల ప్రధాన గేటు వద్ద నినాదాలు చేస్తూ తమ నిరసన తెలియపరిచారు. వైద్యురాలిని హతమార్చిన నిందితులను కఠినంగా శిక్షించాలని నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వ వైద్యశాల R M O doctor Usha Sundari, doctor Kiran, Balaji, staff నర్సులు మస్తాన్, ధన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
We want We want మహిళలపై జరుగుతున్న అరాచకాలు, మహిళలపై జరుగుతున్న వైద్యుల రక్షణ ప్రభుత్వ బాధ్యత. వైద్యుల దాడులు పూర్తిగా నశించాలి. డాక్టర్పై జరిగిన దాడులను We want We want No safety, no work. No safety, no work. We want justice. We want justice. We want రక్షణ కల్పించాలి. వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలి. We want వైద్యుల రక్షణ ప్రభుత్వ బాధ్యత. వైద్యుల రక్షణ. We want We want
ఈరోజు జరుగుతున్న ప్రొటెస్ట్ ఒక వర్క్ ప్లేస్లో ఒక ఉద్యోగికి జరిగిన లేదా ఒక విద్యార్థికి జరిగిన అన్యాయానికి సానుభూతిని తెలియజేస్తూ మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. మనం పనిచేసే ప్రదేశంలో మనకి రక్షణ లేదు అన్న నమ్మకం, మనకి ధైర్యం లేకపోతే మనం మన హండ్రెడ్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ చేయలేము. అది మగ కానీ ఆడ కానీ ఎవరైనా కూడా ఉద్యోగస్తులకి లేదా ఆ పనిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి వాళ్ళకి తగిన రక్షణ కల్పించకపోతే పౌర సేవలు అందించే అందజేయడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి వర్క్ ప్లేస్లో తగిన రక్షణ చర్యలు కలిగి కలిగించవలసినది. వ్యక్తిగతంగా కూడా రక్షణ చర్యలు ఎవరికి వారు ఎవరి జాగ్రత్తగా వాళ్ళు ఉండే విధంగా ఉండడం వల్ల ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలనడం వల్ల మంచిది. ఈ విషయంలో దోషులకి సాధ్యమైనంత తొందరగా చట్టపరిధిలో శిక్ష విధిస్తే చనిపోయిన వ్యక్తి ఆత్మశాంతి జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. ఈ విధంగా ఈ ఈ దిశలో సరైన చర్యల్ని స్థానిక ప్రభుత్వాలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి ఈరోజు కలకత్తాలో జరిగినటువంటి పల్మనాలజిస్ట్ మీద జరిగినటువంటి హేయమైనటువంటి చర్య తలుచుకుంటేనే అసలు కడుపులో నుంచి వణుకొచ్చేస్తుంది. అంటే ఇప్పుడుండే యంగ్ జనరేషన్ పిల్లల్ని ఇప్పుడు నీట్లు ఇవన్నీ పెట్టి ఎక్కడైనా కానీ వాళ్ళకి సీట్లు వస్తున్నాయంటే ఎక్కడికి పంపించాలన్నా కానీ ఏంటి పరిస్థితి రాబోయే రోజుల్లో అని అనిపిస్తుంది.
మరి పిల్లలకి ఎక్కడ స్వేచ్ఛ లేదు. ఇది ఓన్లీ డాక్టర్స్ సమస్య కాదండి, ఇది ప్రతి ఒక్కరిది, స్త్రీలందరికీ సంబంధించినటువంటి సమస్య. మరి వారు ఎవరైతే ఈ దోషులు ఉన్నారో వారందరినీ కఠినంగా శిక్షిస్తే గానీ నెక్స్ట్ వాళ్ళకి భయం పుట్టదు. వాళ్ళని కఠినంగా శిక్షించి ఆ అమ్మాయికి ఆత్మశాంతి ఉండాలని, తర్వాత కొత్త జీవోస్ కానీ అవి తీసుకొచ్చి ఇట్లాంటి చర్యలు మరలా జరగకుండా ఈ ప్రభుత్వం తీసుకురావాలని మా డిహెచ్ ఆత్మకూరు తరపు నుంచి మేమందరమే మా యొక్క వ్యతిరేకతని అంటే అవి తీసుకురావాలని, ఈ విధంగా జరగకూడదు మన యొక్క సమాజంలో అనే దానికి.